అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు చాఫ్ కట్టర్ను తీసుకురావడం జరిగింది. ఈ చాఫ్ కట్టర్ గురించి చెప్పే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ chaff cutter three phase three H P అయితే ఉంది. ఈ చాఫ్ కట్టర్ మంచి కండిషన్లో అయితే ఉంది. ఈ చాఫ్ కట్టర్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల రూపాయలని ఓనర్ చెప్తున్నారు. ఈ చాఫ్ కట్టర్ ఉన్న లొకేషన్ వచ్చి సిద్దిపేట జిల్లాలోని మీర్దొడి మండలంలో ఈ చాఫ్ కట్టర్ అమ్మకానికి రెడీగా ఉంది. ఓనర్ నంబర్ని టైటిల్లో ఇస్తాను. చాఫ్ కట్టర్ అమ్ముడుపోయాక ఓనర్ నంబర్ని టైటిల్ నుంచి తీసేయడం జరుగుతుంది, గమనించగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వరు.